காசமான அரசியல்வாதியாக பியூர் பாலிடிக்ஸ் பயிற்சி பட்டறை நேரடி மற்றும் இணைய வழி வகுப்புகள் பிப்ரவரி இருபத்தி மூன்று முதல் மார்ச் எட்டு வரை தொடர்புக்கு செவன் டபுள் த்ரீ டபுள் எயிட் டூ போர் டூ போர் டூ rất là tất cả các bạn rất là tất cả các bạn rất là tất cả các bạn rất ఇట్ రైట్ కొంచెం వెనక్కి వెళ్ళాలి అందరు కూడా వెరీ గుడ్ పాయింట్ గుడ్ పాయింట్ గుడ్ పాయింట్ ఓకే రెండు వైపు వస్తారు సుమన్ వస్తారా స్పోర్ట్స్ లైన్ వెళ్ళండి బ్లాక్ లైన్స్ బ్లాక్ లైన్స్ బయటకు వెళ్ళండి అంత మేడం ఇటువైపు బ్రైడ్కి వెళ్ళాలి మేడం ఇటు నుంచి ఇటువైపు రైట్కి వెళ్ళాలి